రుణమాఫీపై సవాల్ విసిరిన హరీశ్ రావు రాజీనామా చేయాలని కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు డిమాండ్ చేశారు. ఇద్దరము కలిసి ఉప ఎన్నికల్లో తలపడదామన్న మైనంపల్లి ఓడిపోతే రాజకీయాల నుంచి వైదొలుగుతారని వెల్లడించారు. సిద్దిపేటలో బీఆర్ఎస్, కాంగ్రెస్ పోటాపోటీ కార్యక్రమాలు నిర్వహించాయి. ఎమ్మెల్యే హరీశ్ రావు క్యాంపు కార్యాలయంలో రుణమాఫీపై గులాబీ పార్టీ నేతలు సమావేశమయ్యారు. మరోవైపు రాజీవ్ గాంధీ జయంతిని పురస్కరించుకుని కాంగ్రెస్ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించాయి.
సిద్దిపేటలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పోటాపోటీ కార్యక్రమాలు కాస్త ఆందోళనకు గురిచేశాయి. రుణమాఫీపై ఎమ్మెల్యే హరీశ్ రావు క్యాంపు కార్యాలయంలో గులాబీ పార్టీ నేతలు సమావేశం నిర్వహించారు. మాఫీ కాని రైతులకు పార్టీ తరపున అండగా ఉండే అంశంపై చర్చించారు. మరోవైపు మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతిని పురస్కరించుకుని మైనంపల్లి హనుమంతరావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ భారీ ర్యాలీ నిర్వహించింది. పొన్నాలలో రాజీవ్ విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం పాత బస్టాండ్ వరకు బైక్ ర్యాలీ చేపట్టగా బ్లాక్ ఆఫీస్ వద్ద పోలీసులకు కాంగ్రెస్ కార్యకర్తలకు మధ్య తోపులాట జరిగింది. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు నుంచే ర్యాలీకి కాంగ్రెస్ శ్రేణులు యత్నించగా ఉద్రిక్తతలు జరిగే అవకాశం ఉండడంతో పోలీసులు సర్ది చెప్పి మరో మార్గంలో పంపించారు. రుణమాఫీపై సవాల్ చేసిన హరీశ్ రావు రాజీనామా చేయాలని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఆస్తి అయిన క్యాంపు కార్యాలయంలో సీఎం రేవంత్ రెడ్డి ఫోటో పెట్టకుండా కేసీఆర్ చిత్రం ఎలా పెట్టుకుంటారని ప్రశ్నించారు.
మీరు రాజీనామాకు సిద్ధమా అని అడుగుతున్నా. నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసిన, ఏ గ్రామంలో ఇబ్బంది అయిందో ఆ గ్రామం నుంచి పిలుపొస్తే మేము వెంటనే పోయి టెక్నికల్ ప్రాబ్లం ఏముందో సార్ట్ అవుట్ చేసి టూ హండ్రెడ్ పర్సెంట్ చేస్తా. ఈ సబ్జెక్టు పక్కన పెట్టేయి. మరి నీ సంగతి అడుగుతా ఉన్నా, నువ్వు రాజీనామా చెయ్యి. నువ్వు రాజీనామా చేస్తే మైనంపల్లి పోటీ చేస్తాడు. నేను ఎన్నికల్లో ఓటమి పాలైతే ప్రమాణపూర్వకంగా ప్రామిస్ చేస్తున్నా, సోషల్ సర్వీస్ చేస్తా, మా నాయకుల కోసం తిరుగుతా, కానీ నేను రాజకీయాల మళ్ళీ ఉండా, పోటీ చెయ్యా. మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఎందుకంటే నువ్వు ఓడిపోతే కూడా మళ్ళీ రాజకీయాలు ఉండొద్దు.
హరీష్ రావును రాజీనామా చేయాలని అడిగే నైతిక హక్కు కాంగ్రెస్ నేతలకు లేదని బీఆర్ఎస్ నాయకులు విమర్శించారు. రుణమాఫీ డొల్లతనాన్ని ప్రజలకు వివరించేందుకే సిద్దిపేటలో సమావేశం నిర్వహించామన్న నేతలు రుణమాఫీ సహా ఆరు గ్యారంటీలు అమలు చేస్తేనే రాజీనామా చేస్తారని హరీష్ రావు చెప్పినట్లు గుర్తు చేశారు.
అందులో ఒకడున్నాడు కొంటోడు, మహారాజా ఈ దేవతా వస్త్రాలతో మీరు సభలో ఉంటే సరిపోదు, మీరు పురవీధుల్లో ఊరేగాలే అన్నాడు. సరేనని చెప్పి మహారాజు గారిని ఏనుగు మీద కూర్చుండబెట్టి ఊర్లో తిప్పడం మొదలు పెట్టినారు. పౌరులు కూడా ఎవరు మాట్లాడతలేరు. చివరికి చిన్న పిల్లలు ఉంటారు కదా పాపం పసి వాళ్లకు, వాళ్ళు నిర్మలంగా ఉంటారు, వాళ్ళకి ఏ భయాలు ఉండవు. ఒక్క పిల్లగాడు వచ్చి షేమ్ షేమ్ పప్పీ షేమ్ అన్నాడు రాజు. ఇగో రేవంత్ రెడ్డి రుణమాఫీ కథ కూడా గిట్లనే ఉన్నది. ఆ దేవతా వస్త్రాలు ఒక్క రేవంత్ రెడ్డికి ఆయన మంత్రులకే కనబడుతున్నాయి తప్ప రైతులకెవరికి రుణమాఫీ కనబడతలేదు. ఇది దేవతా వస్త్రాలు లాంటి రుణమాఫీ.
ఇటీవలే ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద దాడి నేపథ్యంలో ఇరు పార్టీలు పోటాపోటీ కార్యక్రమాల నిర్వహణపై పోలీసులు ముందస్తుగా అప్రమత్తమయ్యారు. ఉద్రిక్తతలు ఏర్పడకుండా చర్యలు తీసుకున్నారు.